నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. వ్యవసాయ చట్టాలను తిరిగి తీసుకురావాలన్న తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకుంటున్నట్లు బీజేపీ ఎంపీ kangana ranaut ప్రకటించారు. ఈ సందర్భంగా తన మాటలను వెనక్కి తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. అంతేకాకుండా తన వ్యాఖ్యల వల్ల ఎవరైనా నిరాశకు గురైతే పశ్చాత్తాప పడతానని తెలిపారు. అయితే ఇటీవలే రద్దు చేసిన మూడు వ్యవసాయ చట్టాలను తిరిగి తీసుకురావాలని kangana ranaut స్టేట్మెంట్ ఇవ్వగా దీనిపై బీజేపీ నుంచి మద్దతు లభించలేదు. దీంతో ఆమె తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన kangana ranaut ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. గత కొన్ని రోజులుగా వ్యవసాయ చట్టాలపై ప్రశ్నలు అడిగారు. ఈ చట్టాలను తిరిగి తీసుకురావాలని రైతులు ప్రధానిని అభ్యర్థించాలని నేను సూచించాను. నా ఈ ప్రకటనతో చాలామంది నిరాశకు లోనయ్యారు అని అన్నారు. వ్యవసాయ చట్టాలు ప్రవేశపెట్టినప్పుడు మనలో చాలామంది దానిని సమర్థించారు. కానీ సున్నితత్వం, సానుభూతి కారణంగా ప్రధాని చట్టాలను ఉపసంహరించుకున్నారు. వారి మాటల గౌరవాన్ని కాపాడుకోవడం మన కార్యకర్తలందరి కర్తవ్యం. నేను ఇకపై కళాకారిణిని కాదు, బీజేపీ కార్యకర్తను. నా అభిప్రాయాలు నా సొంతం కాకూడదు, పార్టీ స్టాండ్ ఉండాలి అని కంగనా అన్నారు. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.